ఒకప్పుడు Telugu Cinema భాషాభివృద్ధికి తోడ్పడింది. కానీ ఇప్పుడు పాన్ ఇండియా మోజులో పడి తెలుగు టైటిల్స్ ని నిర్లక్ష్యం చేసే సిచ్యువేషన్ వచ్చింది. తెలుగులో రిలీజ్ చేసే డబ్బింగ్ సినిమాలకు వాటి మాతృక పేర్లనే పెడుతూ ఉండటం విమర్శలకు దారితీస్తోంది. ఈ ధోరణి తెలుగు భాషను అవమానించడమేనని, మన మాతృభాషను అగౌరవపరచడమేనని భాషాభిమానులు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు.
Telugu Cinema ప్రేక్షకులు ఇతర భాషల సినిమాలను ఆదరించడంలో ఎప్పుడూ ముందుంటారు. తమిళ, మలయాళ, కన్నడ చిత్రాలను డబ్బింగ్ రూపంలో ఆస్వాదిస్తూ వాటిని ఆదరిస్తారు. అయితే ఈ డబ్బింగ్ సినిమాల టైటిళ్ల విషయంలో ఇతర భాషల నిర్మాతలు చూపిస్తున్న భాషాభిమానం తెలుగు ప్రేక్షకులకు తలనొప్పిగా మారుతోంది. ఒరిజినల్ టైటిళ్లను యథాతథంగా వదిలేస్తూ తెలుగు ప్రేక్షకులకు అర్థం కాని, కొన్నిసార్లు అసభ్యంగా అనిపించే పేర్లతో సినిమాలను విడుదల చేయడం వివాదాస్పదమవుతోంది. తమిళ చిత్రం రెట్టతల తెలుగులో అదే పేరుతో విడుదలైంది. ఈ టైటిల్ తెలుగు ప్రేక్షకులకు అర్థం కాక గందరగోళంగా అనిపించింది. అలాగే మలయాళ చిత్రం కొత్తలోకాను తెలుగులో కూడా అదే పేరుతో విడుదల చేశారు. కొత్త లోకమని సరళంగా రిలీజ్ చేయొచ్చు కదా అనే ప్రశ్న తలెత్తుతోంది. నరివెట్ట, తుడరం, పెండులం, అగాతియా, వెట్టయాన్, ఎంపురాన్ వంటి టైటిళ్లతో వచ్చిన డబ్బింగ్ సినిమాలు తెలుగు ప్రేక్షకులకు అర్థం కాని అసంబంధంగా అనిపిస్తున్నాయి. గతంలో డబ్బింగ్ చిత్రాలకు తెలుగులో అర్థవంతమైన, ఆకర్షణీయమైన టైటిళ్లను ఎంచుకునేవారు. కానీ ఇప్పుడు పాన్ ఇండియా ట్రెండ్ పేరుతో ఒరిజినల్ టైటిళ్లను యథాతథంగా ఉంచుతున్నారు. ఇది ఒక రకంగా ఇతర భాషలను తెలుగు ప్రేక్షకులపై బలవంతంగా రుద్దడమేనని విమర్శలొస్తున్నాయి. ఒకవైపు భాషాభిమానం పేరుతో ఇలాంటి టైటిళ్లను ఉంచుతూ మరోవైపు డబ్బింగ్ చేసి తెలుగు మార్కెట్లో విడుదల చేయడం వైరుధ్యంగా ఉందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. తెలుగు సినిమాను తమిళంలో అదే పేరుతో విడుదల చేస్తే ఆదరిస్తారా అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. పరభాషా సినిమాల టైటిళ్లను తెలుగులో అర్థవంతంగా మార్చకపోతే తెలుగు ప్రేక్షకులు బాయ్కాట్ చేయాలని కొందరు భాషాభిమానులు పిలుపునిస్తున్నారు. పాన్ ఇండియా సినిమాల కోసం అందరికీ అర్థమయ్యే ఇంగ్లీష్ టైటిళ్లను ఎంచుకోవడం ద్వారా ఈ సమస్యను నివారించవచ్చని సూచిస్తున్నారు. తెలుగు భాషాభిమానులు ఈ విషయంపై స్పందించి అర్థం లేని టైటిళ్లతో వచ్చే సినిమాలను బహిష్కరించాలని హెచ్చరిస్తే ఈ ధోరణి మారే అవకాశం ఉందని నమ్ముతున్నారు. ఈ వివాదం Telugu Cinema పరిశ్రమలో కొత్త చర్చకు దారితీస్తోంది.